Welcome to the ASU couple. Karthika మాసంలో తప్పకుండా చూడాల్సిన శివలింగం. ఈ వీకెండ్ ట్రిప్కి ప్లాన్ చేయండి. వన్ డే ట్రిప్ ఇది, ఈజీగా వెళ్ళొచ్చేయచ్చు హైదరాబాద్ నుండి. ఎవరైనా వెళ్ళి ఉండకపోతే విజిట్ చేయండి. లొకేషన్ డీటెయిల్స్ ఈ వీడియోలో షేర్ చేస్తాను, స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి, ఫుల్ డీటెయిల్స్ చెప్తాను. ఈ శివలింగం పేరు భీమలింగం. ఈ శివలింగం మూడు నదుల సంగమంలో ఉంటుంది. అందుకనే ఇక్కడ ఊరు పేరు సంగం అంటారు. ఈ లొకేషన్ హైదరాబాద్ నుంచి 60 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. భువనగిరికి 20 కిలోమీటర్స్, రమణేశ్వరంకి 10 కిలోమీటర్స్, యాదగిరిగుట్టకి 28 కిలోమీటర్స్, ఇంకా స్వర్ణగిరికి 21 కిలోమీటర్స్ ఉంటుంది. ఎవరైనా యాదగిరిగుట్ట కానీ స్వర్ణగిరి కానీ వెళ్ళే వాళ్ళు ఉంటే అక్కడి నుంచి మీరు ఒక 1-1.5 అవర్స్ స్పెండ్ చేశారంటే ఈజీగా ఈ లొకేషన్ దగ్గరికి వచ్చేయచ్చు. తప్పకుండా విజిట్ చేయండి. ఇంతకు ముందు అయితే శివలింగం దగ్గరికి వెళ్ళడానికి రోడ్ ఉండేది కాదంట, కానీ ఇప్పుడు అయితే దారి ఉంది. సో మనం శివలింగం దగ్గరికి వెళ్దాం, వచ్చేయండి. ఇక్కడ లొకేషన్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇక్కడ చాలా హెవీ వాటర్ అయితే ఫ్లో అవుతున్నాయి. మీరు వెళ్ళినప్పుడు అయితే చాలా జాగ్రత్తగా ఉండండి, వాటర్ లోపలికి వెళ్ళకండి. వాటర్ ఫ్లో చూసారా ఎంత హెవీగా ఎంత ఫోర్స్గా వస్తుందో. ఇక్కడ మూడు నదులు కలిపి సంగమంలాగా ఉంటుందంట. ఈ మధ్యలో శివలింగం ఉంటుంది. ఎంత వాటర్ ఫ్లో ఇచ్చినా ఎన్ని ఫ్లడ్స్ వచ్చినా కూడా శివలింగం మునిగిపోదంట. శివలింగం చుట్టూరా సుడిగుండం ఉండడం వల్ల వాటర్ ఫ్లో ఎంత ఫోర్స్గా వచ్చినా సరే సుడిగుండం లోపలికి వాటర్ని లాగేసుకుంటుంది. సో శివలింగం మునిగే ఆప్షన్ అయితే లేదు. ఒకవేళ శివలింగం గనక మునిగిపోతే చుట్టుపక్కల ఊర్లన్నీ మునిగిపోతాయని ఇక్కడ ప్రజలందరూ నమ్ముతారు. కానీ ఇప్పటి వరకు అయితే ఎప్పుడూ శివలింగం అయితే మునగలేదంట. ఎంత వాటర్ ఫ్లో వచ్చినా సరే రోడ్స్ కూడా బ్లాక్ అయిపోతాయి, కానీ లింగం మునగడం అనేది ఎవరు చూడలేదని చెప్పారు. ఈ శివలింగానికి మన చేతులు చుట్టినప్పుడు మన చేతులు కలిస్తే 24 గంటల్లో ప్రాణం పోతుంది అని చెప్పి అంటున్నారు. ఇంకొంతమంది ఏమో అలా రెండు చేతులు కలిస్తే గనక అదృష్టం వరిస్తుందని చెప్పి అంటున్నారు. మేము కూడా శివలింగం చుట్టూరా చేతులు పెట్టి చుట్టుకోవడానికి ట్రై చేసాము. మాకైతే 2 హ్యాండ్స్ జాయిన్ అవ్వలేదు. ఇక్కడ ఊరు వాళ్ళు ఏం చెప్తున్నారంటే భీముడంతటి వాడికి కూడా ఇక్కడున్న శివలింగాన్ని చుట్టుకోవడానికి చాలా కష్టం అని చెప్తున్నారు. అసలు ఈ శివలింగం వాటర్లో ఎందుకుంది? ఎవరైనా ప్రతిష్ఠించారా, లేకపోతే ప్రత్యక్షంగా శివుడు వెలిసాడా? అసలు ఏంటి ఈ హిస్టరీ చూసేద్దామా? ఇక్కడ మూడు నదుల సంగమం కాబట్టి వాటర్ ఫ్లో చాలా ఎక్కువ ఉంటుంది. ఇలాగే వాటర్ ఫ్లో ఎక్కువ ఉండడం వలన పూర్వం రోజుల్లో ఊర్లు ఇంకా పొలాలన్నీ మునిగిపోయి పంటలన్నీ పాడైపోతూ ఉండేవి. అందుకని ఋషులు మునులు తపస్సు చేయడం వల్ల ఆ శివుడు ఈ ఋషులు మునులు చేసిన తపస్సుకి కనికరించి ప్రత్యక్షమయ్యారని నమ్మకం.
శివలింగం చుట్టూ సుడిగుండం ఉంటుంది. అందువలన ఊరు మునగకుండా భీమలింగం కాపాడుతుందని ఈ ఊరు ప్రజలందరూ నమ్ముతారు. ఒకవేళ పొరపాటును కానీ శివలింగం మునిగితే చుట్టుపక్కల ఊర్లన్నీ మునిగిపోతాయి. కానీ ఇంతవరకు అయితే శివలింగం వెలసిన దగ్గర నుంచి శివలింగం మునిగడం అనేది తెలియదు. ఇక్కడ వాటర్ ఫ్లో చూసారా? రైనీ సీజన్ కాకపోయినా కూడా వాటర్ ఎంత హెవీగా ఉందో. మేము వెళ్ళింది నవంబర్ ఫస్ట్ వీక్లో వెళ్ళాము. సో అప్పుడు కూడా ఇంత హెవీగా ఉంది వాటర్ చూడండి. ఇంకా రైనీ సీజన్లో అయితే చెప్పక్కర్లేదు, మనం అసలు శివలింగం దగ్గరికి వెళ్ళడానికి కూడా మనకు ఆప్షన్ ఉండదు, ఎందుకంటే రోడ్స్ అన్నీ బ్లాక్ అయిపోతాయి కాబట్టి. సో ఎవరైనా వెళ్ళాలనుకుంటే ఖచ్చితంగా చెప్తున్నాను, రైనీ సీజన్లో మాత్రం వెళ్ళకండి. ఒకవేళ మీరు అంత దూరం ట్రావెల్ చేసి వెళ్ళినా కూడా మీరు శివలింగం దగ్గరకైతే వెళ్ళలేరు. ఇక్కడ వాటర్ ఫ్లో అంత హెవీగా ఉన్నా కూడా భయం అయితే ఏం అనిపించలేదు. ఎందుకో తెలియదు కానీ చాలా ప్రశాంతంగా అనిపించింది. అక్కడ చాలాసేపు మేము ఆల్మోస్ట్ ఒక 1.5 అవర్ వరకు టైం స్పెండ్ చేసాము. చాలా పీస్ఫుల్గా అనిపించింది. మేము వెళ్ళినప్పుడైతే ఇక్కడ చాలామంది వచ్చారు. వాళ్ళైతే ఇక్కడ ప్రసాదాలు, దీపాలు పెట్టి శివలింగానికి పూజ చేస్తున్నారు. అండ్ లింగం ఎదురుగుండా మనకి నంది కూడా ఉంటుంది. సిటీ నుండి ఇంత దూరం ట్రావెల్ చేసి వెళ్ళినందుకు వర్త్ అనిపించింది. మంచి క్వాలిటీ టైం స్పెండ్ చేసాము. జనరల్గా మనం దేవుణ్ణి చూడాలంటే గుడికి వెళ్తాము, కానీ ఇక్కడ చాలా డిఫరెంట్గా దేవుడు వాటర్లో ఉన్నాడు. అండ్ ఇంకా ఈ వాటర్ నుంచి మునగకుండా తనని తాను కాపాడుకోవడంతో పాటు చుట్టుపక్కలున్న ఊర్లని, ఊర్లలో జనాలని, ఇంకా పంటలని కూడా కాపాడుతున్నారు. అంటే ఎంత పవర్ ఉందనేది మీరు ఒకసారి ఆలోచించుకోండి. మీకున్న ఈ బిజీ షెడ్యూల్లో ఒక్క హాఫ్ డే భీమలింగం దగ్గర టైం స్పెండ్ చేయడానికి ట్రై చేయండి. నిజంగా మీరు క్వాలిటీ టైంని స్పెండ్ చేశానని చెప్పి ఫీల్ అవుతారు. ఇక్కడికి వస్తే మీకు ఒక డివోషనల్ మోడ్లో ఉంటారో లేదంటే ఒక పీస్ఫుల్ మోడ్లో ఉంటారో తెలియదు, కానీ మిగతా విషయాలు ఏవి అయితే గుర్తురావు. మీకున్న వర్క్ టెన్షన్స్ కానీ లేదంటే రిమైనింగ్ ప్రెషర్స్ కానీ ఇక్కడ ఉన్నంతసేపు అసలు ఏవి పిక్చర్లో కూడా కనిపించవు. ఎలా అయినా చాలామంది కార్తీక మాసంలో శివాలయానికి వెళ్తారు కదా, సో ఒక్కసారి ఇక్కడికి వచ్చి ట్రై చేయండి, మీరు నిజంగా హ్యాపీగా ఫీల్ అవుతారు. Thank you for watching ఈ వీడియో.